హలో, బాగున్నారా? నేను బాగున్నాను. నేను చేయబోయే పచ్చడి అండి ఇది అల్లం కరివేపాకు పచ్చడి. ఇది చాలా బాగుంటుంది, చూడండి. వేడివేడి అన్నంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం, కరివేపాకు, చింతపండు, బెల్లం. ఒక బెల్లం అంటే ఒక పావు కిలో ఉంటుందండి. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు చూసారు కదా, ఎండుమిరపకాయలు. అల్లం ఒక రోజు ముందర కడిగి పెట్టేసుకుని ఎండలో పెట్టేసుకోవాలి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అది మీకు చూపించలేదు, అంటే వాటర్ అంతా పోవాలని. అన్నీ మీ అన్నీ పచ్చళ్ళకి అల్లం కరివేపాకు. కానీ వేడి వేడి అన్నంలో వేసుకుని చాలా బాగుంటుంది ఇది. చింతపండు ఉంటుంది కదా, చింతపండు కొంచెం వాటర్లో ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకుంటే మనకి ఎక్కువ గుజ్జు వస్తుంది. అదే బాండీలో నూనె వేసుకుని చూసారా, చింతపండు పొగలు వస్తుంది, ఎక్కువ గుజ్జు వస్తుంది, పచ్చడి అనేది ఖరాబ్ అవ్వదు. అదే అదే మూకుల్లో ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. అవి చిన్న మంట మీద వేపుకోవాలి. అవి మాడినాయి అనుకోండి పచ్చడి ఎందుకు పనిచేయదు. మనం ఇంకా వేసుకునే పర్లేదండి ఎండుమిరపకాయలు. చూడండి, ఇంకా వేసుకుంటే మరి మనకి అల్లం పచ్చడికి బెల్లం అన్నీ వేస్తాం కాబట్టి కారం అన్నది ఉండదు, మనకి కారం కనిపించదు. అందుకు మనం ఇంకా కొంచెం పచ్చికారం ఉంటే కలుపుకోవచ్చు దీంట్లోనూ. నేను తక్కువ వేసాను మిరపకాయలు,
పెంటకాయ రావాలి కదా.
కారం సరిపోలేదని మళ్ళీ తర్వాత వేపించేసానండి నేను. చూసారు కదా, ఏగిపోయినాయి.
పదిహేను వేలు వస్తాయి.
ధనియాలు జీలకర్ర వేసాను అదే మూకుల్లో.
తొంభై వేలు కట్టాను.
ఎల్లుల్లిపాయలు
తొంభై వేలు కట్టి ఇంకా పది పదివేలు కడితే మొత్తం ఈ పిల్లల అయితే మొత్తానికి మెకానిక్.
ఇవి కూడా మాడకుండా వేపుకోవాలి. ఇది ధనియాలు ముందర చేదుగా వచ్చి చేదైపోతాయి. అందుకు మాడకుండా వేపుకుంటే మనకి పచ్చడి అన్నది కొంచెం కమ్మదనం వస్తుంది. జాగ్రత్తగా వేపుకోవాలి, మంట చిన్నగా పెట్టి.
చూడండి, అదే మూకుడులో మళ్ళీ మూ మూకుడిలో అల్లం ముక్కలు వేసేసాను. అల్లం ముక్కలు కూడా మె మెల్ల మెల్ల చిన్నగా అయిపోవాలి మనం వేపుకునేటప్పుడు. ఇప్పుడు అల్లం ముక్క అలా ఉంది కదా, మళ్ళీ చూసారు కదా, అలాగ అయిపోవాలి. బాగా ఏగిపోయింది. కొన్ని కొన్ని ఏగలేదు అనుకోండి పర్వాలేదు. ఏగినాయి చూడండి, ఎంత అల్లం కొత్త ఎంత అయింది చూసారు కదా. అలాగే వేపుకోవాలి. మనం ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి అల్లం పచ్చడి. ఇది మనం పెసరట్లో గట్లలో చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేడివేడి అన్నం వేసేసుకుని కొంచెం పల్లి నూనె కొంచెం నెయ్యి అని వేసుకుని తింటే మరి చాలా బాగుంటుంది. అదే నూనెలో అదే మూకుడులో కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పైకి కిందకి పైకి కిందకి కలుపుతూ ఉండాలి. మనకు తెలుసు కదండి ఇది ఎలా చేయాలన్నది, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఒక కామెంట్ అవ్వండి, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూస్తున్నారు ఎవరో లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ చేయండి. మీకు మాకు మన మిడిల్ క్లాస్ రుచులకి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చూడండి, అదేవిధంగా కిందకి పైకి కలుపుకోవాలి. చూడండి, వేగిందని చూపిస్తున్నాను మీకు. ఒక్కొక్కటి ఆకు బాగా వేగింది, ఒక్కొక్కటి వేగలేదు, మీకు చూపిస్తున్నాను చూడండి.
ఆ.
అదే అదే మూకుడులో నీళ్ళు వేసుకుని బెల్లం వేసుకోవాలి. అది కూడా పాకం రావాలి, పాకం రావాలి, కలపాలి దాంట్లో పచ్చళ్ళు. చిన్న చిన్న ముక్కల కోసం వేసుకుంటే తొందరగా కరుగుతుంది. చూడండి, కరిగిపోయింది చూసారా, అలాగ అయిపోవాలి. కొంచెం పలసకున్నా పర్వాలేదు మనకి. మిక్సీ పట్టింది మీకు చూపించలేకపోయాను, అండ్ డిలీట్ అయిపోయింది అది ఎందుకో మరి.
ఇగో ఇక్కడ పెడుతున్నాను యాపీ. ఇగో ఇది, ఇగో ఇగో ఇది ఒకటి ఉంది, ఇచ్చే, అది ఇచ్చే, చెంపుకో, అది ఇచ్చే, ఇది దాసేద్దాం.
చూడండి, పచ్చడి ఇదే విధంగా ఉంటుంది. నూనె ఎక్కువ వేసుకోవాలి, కానీ వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఏ, ఇది తీసుకో, ఇది ఇక్కడ పెట్టేస్తాను.
మరి మీకు చూసారంటే చూసేసారు కదా,
సరే ఓకేనా?
వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి చుక్క వేసుకుని, లేకపోతే ఒక
మరి మాటలు కట్ అవుతాయేమో అందులో.
ఉండవు,
పల్లి ఆయిల్ వేసుకుని, లేకపోతే
ఉండదా?
తీసేస్తాను.
నువ్వు నువ్వుల నూనె వేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి,
ఉండవు, తీసేస్తాను. ఏ మాట మనం ఎలా పడతాయి మళ్ళీ గొద గొల ఎందుకు?
ఆహా!
అది
ఒంటికి మంచిది.
పదార్థం.
సౌండ్ తగ్గించి అది తీసేస్తాను.
కరివేపాకు అల్లం అన్నది, అల్లం పైచు ఉండదు, కరివేపాకు జుట్టుకు మంచిది, కళ్ళుకి మంచిది. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.